త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో తనకు చోటుపై ఊహాగానాలు మాత్రమే వినిపిస్తున్నాయని, ఈ అంశంపై ఎలాంటి చర్చ లేదని తెజస అధ్యక్షుడు ఎమ్మెల్సీ ఆచార్య కోదండరాం స్పష్టం చేశారు. విశ్వవిద్యాలయాల్లో సామాజిక కూర్పు అవసరం కాబట్టే నియామకాలు ఆలస్యమవుతున్నాయని చెప్పారు. గత ప్రభుత్వం ఉద్యోగాలను భర్తీ చేయకుండా నిరుద్యోగుల ప్రాణాలను బలికొందన్నారు. భారాసకు ఉద్యోగుల భర్తీపై మాట్లాడే నైతిక హక్కు లేదని మీడియా ప్రతినిధులతో నిర్వహించిన ఇష్టాగోష్ఠిలో కోదండరాం అన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్సీ వర్గీకరణను అమలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఆర్థిక స్థితిగతుల ఆధారంగా కేటగిరీలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. జోన్లు, జిల్లాలను అనాలోచితంగా చేశారని మండిపడ్డారు. రాజీవ్ గాంధీ విగ్రహం విషయంలో విద్వేషపూరితంగా పోవాల్సిన అవసరం లేదన్నారు. హైడ్రా కూల్చివేతలపై ఆరోపణలు చేస్తున్న కేటీఆర్ గత 10 ఏళ్లు పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రిగా ఏమి చేశారని ప్రశ్నించారు. అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ఎందుకు చర్యలు తీసుకోలేదన్నారు. జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు, లీజుకు తీసుకున్నానంటున్న కేటీఆర్ లీజుకు తీసుకునేటప్పుడు సక్రమంగా ఉందా లేదా సరిచూసుకోవాల్సిన బాధ్యత లేదా అని ప్రశ్నించారు. గ్రూప్ పరీక్షల నిర్వహణలో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందన్న కోదండరాం గ్రూప్ 1, 2, 3, 4లకు కలిపి ఒకే పరీక్ష నిర్వహించాలని సూచించారు.